నమస్తే అన్న, నేను మొన్న మా పొలంకు బూమ్ జెనికా gantamandu వాడి మంచి రిజల్ట్ ఉందని చెప్పి ఒక వీడియో పెట్టినా కదన్న. చాలా మంది నాకు కామెంట్ బాక్స్ లో అడుగుతున్నారు, నంబర్ పెట్టన్నా పోయి తెచ్చుకుంటామని. అయితే ఇది ఒక్కో జిల్లాలో అందుబాటులో ఉన్న ప్లేస్ లో నంబర్లు పెడతా, ఇప్పుడు నోట్ చేసుకోరన్న. ఫస్ట్ జనగాం నుంచి స్టార్ట్ చేద్దామన్నా. ఈ బూమ్ జెనికా gantamandu దొరికే ప్లేస్ లేవంటే ఇప్పుడు నంబర్ సేవ్ చేసుకోరి, 9676174184. నెక్స్ట్ వచ్చి పాలకుర్తి 9701487986. ఆ తర్వాత గజ్వేల్లో దొరికే ప్లేస్ 9440037035. నెక్స్ట్ వచ్చి మెదక్ 9441790053. నెక్స్ట్ నల్గొండ 9502619813. Next Bhuvanagiri 9885911181. Next Suryapet 9848733551. Next Narsapur లో దొరికే ప్లేస్ 9440580633. నెక్స్ట్ నిజామాబాద్ 9440495099. నెక్స్ట్ వచ్చి కామారెడ్డి 9908222298. నెక్స్ట్ సిద్దిపేటలో దొరికే ప్లేస్ 9912558887. ఆ తర్వాత కరీంనగర్ లో దొరికే ప్లేస్ 8886432567. నెక్స్ట్ ఆర్మూర్ లో దొరికే ప్లేస్ 9949428444. నెక్స్ట్ రంగారెడ్డి 9912293849. నెక్స్ట్ జమ్మికుంటలో దొరికే ప్లేస్ 9848306444. నెక్స్ట్ సిరిసిల్లలో రెండు ప్లేస్లు 9948134578. మరో నంబర్ 7702363637. ఆ తర్వాత పెద్దపల్లి 9866507435. నెక్స్ట్ మహబూబ్ నగర్ 7075714443. నెక్స్ట్ వేములవాడ 9849274747. నెక్స్ట్ కర్ణాటక బళ్ళారిలో 9886773512. నెక్స్ట్ మహబూబ్ నగర్ లో 8328581913. నెక్స్ట్ మిర్యాలగూడ 9912382469. సూర్యాపేటలో దొరికే ప్లేస్ 9010160004. నేను చెప్పిన ఈ నంబర్లను కనుక మీరు సంప్రదిస్తే మీరు ఈ బూమ్ జెనికా gantamandu పోయి తెచ్చుకోవచ్చు అన్న.